ఏఐ టెక్నాలజీలో ఆంధ్రప్రదేశ్ను కీలక హబ్గా మార్చే దిశలో చారిత్రక ఒప్పందం కుదిరింది విశాఖలో సుమారు పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడితో ఏఐ డేటా సెంటర్ ఏర్పాటు చేసేందుకు గూగుల్ ఏపీ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది ఐదేళ్లలో ఈ ప్రాజెక్టును అందుబాటులోకి తెస్తామని గూగుల్ ప్రతినిధులు ప్రకటించారు విశాఖ నుంచి ప్రపంచానికి ఏఐ డేటా సేవలు అందిస్తామని గూగుల్ స్పష్టం చేసింది మరోవైపు ప్రతిష్టాత్మక ప్రాజెక్టుకు పూర్తిగా సహకరిస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హామీ ఇచ్చాయి విశాఖలో గిగావాట్ హైపర్ స్కేల్ డేటా సెంటర్ ఏర్పాటుకు సంబంధించి ఏపీ ప్రభుత్వం దిల్లీలో గూగుల్ తో ఒప్పందం కుదుర్చుకుంది గూగుల్ రాష్ట ప్రభుత్వ ప్రతినిధులు ఒప్పంద పత్రాలపై సంతకాలు చేశారు తాజ్ మాన్సింగ్ హోటల్లో భారత్ ఏఐ శక్తి పేరుతో గూగుల్ నిర్వహించిన ఈ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్ అశ్విని వైష్ణవ్ మంత్రి లోకేష్ గూగుల్ క్లౌడ్ సీఈఓ థామస్ కురియన్ గ్లోబల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైస్ ప్రెసిడెంట్ వికాస్ కోలే గూగుల్ క్లౌడ్ ఆసియా పసిఫిక్ విభాగం అధ్యక్షుడు కరణ్ బజ్వా విశాఖను ఏఐసిటిగా మార్చేందుకు పునాది వేసే ఈ ప్రాజెక్టు ద్వారా గూగుల్ పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టనున్నట్లు కురియన్ చెప్పారు దీనిని రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పూర్తి చేసేందుకు ప్రణాళిక రూపొందించినట్లు వివరించారు incredibly proud with the support of the government of india and the state of andhra pradesh we're very pleased to announce a new gigawatt scale ai hub in Vishakpatna. it's the largest ai hub that we are going to be investing in anywhere in the world outside of the us it represents a capital investment over the next 5 years of 15 billion dollars will scale to multiple gigawatts in addition to that, we will be making Vishakhapatnam a global connectivity hub. We are not just bringing AI technology, but also a digital infrastructure through our subsea cable and network connectivity hub. We see this hub not just serving India, but from India serving Asia and other parts of the world.

there is a serious concern among a lot of it professionals of what their jobs will be where they would uh, how their lives will be impacted so it's very important for all of us especially the industry to reskill and upskill our it professionals in a major way at a totally different scale and at a totally different pace the second thing is about the undersea uh, subsea cable my request is that Andaman is a very strategic location. Singapore is today all choked. Why can't we make Andaman as the next big hub for global internet data transfer? ఏర్పాటుకు గూగుల్ సరైన దేశం సరైన రాష్ట్రాన్ని ఎంచుకుందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అభినందించారు సెవెల్ థింగ్స్ క్యాన్ బి ఇన్ దైల్స్ హ్యాపన్స్ విత్నరీ లీడర్షిప్ లైక్ ఐ వుడ్ సే స్ట్రాటజీస్ విచ్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ Uh, Narendra Modi ji brings into India, and you can see that between 2014 and today, several such policy enablers have been uh, part of the policy here, governance here. And so with the uh, Chief Minister, Shri Chandrababu Nayadu Garu, who has in earlier several stints shown us what he can, particularly in the IT sector, particularly in taking digital templates to the public, has done. And therefore, I think uh, it is just ఇక నుంచి గూగుల్ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానిదన్న చంద్రబాబు గూగుల్ ఏఐ సెంటర్ నిర్మాణానికి పూర్తిగా సహకరిస్తామని చెప్పారు రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత లక్ష్యాలు చేరుకునే దిశగా సాగుతున్నామన్న ఆయన ప్రధాని మోదీ వేగాన్ని అందుకోవడానికి కంపెనీలు సిద్దంగా ఉండాలన్నారు We are very happy, we are having strong Prime Minister, not only visionary, he can understand technology. I have seen so many Prime Ministers so far, I have worked with them, I took so much of time to push technologies, but present Prime Minister, he pushes to move forward. From now onwards, it is our project, not only Google pro project, Government of Andhra Pradesh will support all possible ways to make it successful. వితుర్ ఎంట్రీ నౌ విశాఖపట్నం ఫిఫ్టీన్ బిలియన్ యూఎస్ డాలర్స్ వితన్ ఫైవ్ ఇయర్స్ టైట్ వెల్కమ్ న్యూస్ ఈ ఒప్పందంతో టెక్నాలజీలో ఆంధ్రప్రదేశ్ కంటే భారత్ ప్రపంచ వేదికపై ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని నమ్ముతున్నట్లు మంత్రి లోకేష్ సంతోషం వ్యక్తం చేశారు గ్లోబల్ టెక్ మ్యాప్ లో ఏపీ మరింత బలంగా నిలబెట్టే మైలురాయి అవుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ హస్ ఆల్వేస్ అండర్స్టూడ్ దట్స్ వై ఎడ్యుకేషన్ అండ్ ఐటి ఇస్ వన్ మినిస్టర్ And the idea is to marry these two and ensure that these result in tangible outcomes in the field level. Not only for Andhra and Google, but I think it's a historical movement for Bharat.